శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి mithuna rashi. ఈ యొక్క mithuna rashi జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే లగ్న చతుర్థాధిపతి అయిన బుధుడు ధనస్థానంలో సంచరించడం వల్ల మీ యొక్క మాటల చాకచక్యంతో ఎటువంటి కార్యాన్నైనా కూడా సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం మీకు లభిస్తుంది. అదేవిధంగా ధనస్థానంలో రవితో పాటు సంచరిస్తున్న కారణంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని పొందబోతున్నారు. ప్రత్యేకంగా లగ్నంలో సంచరిస్తున్న శుక్రుడు కూడా ధనస్థానంలోకి మారుతున్న కారణంగా ఆర్థిక లాభం చేకూరుతుంది. ప్రత్యేకంగా మీ యొక్క కళను ప్రతిభను గుర్తించేందుకు ప్రతి ఒక్కరికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లగ్నంలో గురుగ్రహ సంచారం ద్వారా ఉన్నతమైన ఆలోచనలు మీ భవిష్యత్తుకు సంబంధించి ఎంతో దోహదపడతాయి. ప్రత్యేకంగా ధనస్థానంలో సంచరిస్తున్న గ్రహాలు తృతీయ స్థానంలోకి మారుతున్న క్రమంలో తోడపుట్టిన వారి సలహా మేరకు కూడా తీసుకునే ఆలోచనలన్నీ మీకు అనుకూలిస్తాయి. ప్రత్యేకంగా వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారం చేత విద్యార్థులు విద్య ఎందు శ్రద్ధ తగ్గేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధతో విద్యను అభ్యసించే వారికి తప్పక ఉన్నతమైన మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ ఒక్క విషయాన్ని గమనించి ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు చక్కని ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా ఉద్యోగం లేని వారికి సాధారణ ఉద్యోగం మీకు ఎంతో ఊరట కల్పిస్తుంది. ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి మీ ఆలోచనలన్నీ ఎంతో దోహదపడతాయి. రాజ్యస్థానంలో సంచరిస్తున్న శని భగవంతుని అనుగ్రహంతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన వారికి, నూతనంగా చేయాలనుకున్న వారికి చక్కని అవకాశాలు లాభిస్తాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి, దైవ సంబంధమైన పనులు చేయడం ద్వారా ఉన్నతమైన జీవితంలో స్థిరపడడానికి చక్కని అవకాశాలు లాభిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహానికి ప్రత్యేకంగా మంగళవారం నాడు కందులు దానం ఇవ్వడం ఎంతో ఉత్తమము. తద్వారా విద్యార్థులకు పరీక్షల్లో ఉన్నతమైన మార్కులు సాధించేందుకు అవకాశం లభిస్తుంది. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సమస్యలతో బాధపడుతున్న వారికి సమస్యలు తొలగిపోయేందుకు చక్కని అవకాశం లభిస్తుంది. కాబట్టి చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితాన్ని పొందండి.
తదుపరి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి అధిపతి అయిన చంద్రుడు చతుర్థ స్థానంలో ప్రారంభంలో సంచరిస్తూ ఉన్నాడు. చతుర్థ స్థానాన్ని మాతృస్థానం అంటారు కాబట్టి తల్లికి విధేయులై ఉండండి. తల్లి మాటను జవదాటకుండా అనుసరించిన ప్రతి ఒక్కరికి కూడా చక్కని అవకాశాలు లాభిస్తాయి. తల్లితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ఆరోగ్య విషయంలో కడు జాగ్రత్తలు పాటించాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. లగ్నంలో రవిబుధుల సంచార ఫలితంగా ముఖ్యమైన విషయాలలో ప్రతి పనిని ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తారు. మీ యొక్క విజయానికి కారణం మీ యొక్క తెలివితేటలే అన్న సత్యాన్ని తెలుసుకునే అవకాశానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లగ్నంలో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది కారణంగా కళారంగంలో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి. గొప్పగా జీవించాలనుకున్న మీ యొక్క ఆశలు ఈ సమయంలో నెరవేరడానికి అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానంలో రవిబుధులు సంచరిస్తున్న కాలంలో మీరు అనుకున్న పనిని ఎంతో చాకచక్యంగా పూర్తి చేయడమే కాకుండా ఎదుటివారికి సహాయం చేయడం వల్ల కూడా ఇంకా గొప్ప స్థితిని అందుకునేందుకు అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా ఈ సమయంలో చాలా తెలివిగా మీరు వ్యవహరిస్తారన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా కొన్ని సందర్భాలలో అతి సర్వత్రా వర్జీయత్ అంటారు. కొన్ని సందర్భాలలో తొందరపాటు నిర్ణయాలు కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి పనిని కొన్ని సందర్భాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. తృతీయ స్థానంలో కుజగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఆరోగ్య విషయంలో స్పైనల్ గార్డ్ అంటే వెన్నుపూసకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ప్రత్యేకంగా ఆరోగ్య విషయంపై తగిన శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి అన్న సత్యాన్ని గుర్తించుకోవాలి. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా ఎన్ని రకాల సమస్యలు ఎదురైనప్పటికీ మీరు స్వతహాగా తీసుకున్న నిర్ణయాలలో ఖచ్చితంగా సత్ఫలితాలు పొందుతారు. కార్యదీక్షా పరులయ్యి ఎంతటి శ్రమనైనా ఓర్చుకొని చేసే ప్రతి పనిలో కూడా తప్పక విజయం లభిస్తుంది అన్న సత్యాన్ని నమ్మి మీరు పనిచేయడం వల్ల తప్పకుండా గొప్ప స్థితిని అందుకుంటారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా వ్యయస్థానంలో గురువుతో పాటు శుక్రగ్రహ సంచారం ప్రారంభ కాలంలో సంచరిస్తున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో అనవసరమైన ఖర్చులు ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు కార్యదీక్షా పరులై చేయడం వల్ల మాత్రమే ఆ పనిని సకాలంలో పూర్తి చేయగలరు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయస్థానంలో సంచరిస్తున్న గురుగ్రహానికి సంబంధించి ప్రత్యేకంగా గురు సంబంధమైన ఆలయ సందర్శనము, నవగ్రహాలలో గురుగ్రహానికి శనగలు దానం ఇవ్వడము, ప్రత్యేకంగా ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము 16 సార్లు పఠిస్తూ మీ యొక్క నిత్య జీవితాన్ని కనుక ప్రారంభించినట్లయితే తప్పక సత్ఫలితాలు పొందుతారని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి.
తదుపరి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఒక చిన్న ఉద్యోగం కూడా మిమ్మల్ని ఎంతో ఆనందపడేలా చేస్తుంది. ప్రత్యేకంగా పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో కడు జాగ్రత్తలు గనక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందుతారు. ప్రత్యేకంగా కుటుంబంలో తల్లిదండ్రుల మాట జవదాటరాదు అన్న సత్యాన్ని పిల్లలు తెలుసుకోవాలి. షష్టమ స్థానంలో శని సంచార ఫలితంగా 1, 6, 12 శని భగవంతునికి రాజయోగ స్థానాలు కాబట్టి తప్పనిసరిగా శని భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో మీ యొక్క మాట పట్టింపులకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలన్న సూచనను తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా భాగ్యస్థానంలోనే లగ్న అష్టమాధిపతి అయిన శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు కాబట్టి కొంత స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విషయంలో కటు జాగ్రత్తలు పాటించండి. రాజ్యస్థానంలో రవిబుధులతో పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగంలో శుక్రగ్రహ సంచారం జరిగేటప్పుడు యోగభంగ కారకుడు అవుతాడు కాబట్టి ముఖ్యమైన విషయాలను ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ మాసంలో మొదటి 15 రోజుల లోపల మీరు చేసే ప్రతి ఒక్క పనిలో తప్పక శుభ ఫలితాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లాభస్థానంలో లాభాధిపతి వ్యయాధిపతితో కలిసి సంచరించడము విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ప్రత్యేకంగా బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. భూ సంబంధమైన వర్తకులకు, వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంతకాలం వాయిదా వేయడం మంచిది. ముఖ్యమైన విషయాలలో లాభస్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహ సంచార ఫలితంగా కోర్టు ద్వారా రావాల్సిన భూచర స్థిరాస్తుల విషయాలలో శుభవార్తలు వింటారు. కొన్ని సందర్భాలలో వాయిదా వేయడం, కోర్టు సంబంధ రీత్యా ఎదుర్కొంటున్న సమస్యలను వాయిదా వేయడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాలను మానుకోవడం మంచిది. ధన సంబంధమైన విషయాలలో ఎవరితో కూడా ఎవరికి అగ్రిమెంట్ల మీద సైన్ చేయడం కానీ లేదా భాగస్వామ్య వ్యాపారాలను నూతనంగా ప్రారంభించడం కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగాను మరియు పంచమ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహానికి సంబంధించి ప్రత్యర్థి దేవత అయిన దుర్గాదేవిని ఆరాధించడం తప్పనిసరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు రాహుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా దుర్గాదేవిని ఈ మాసంలో ఆరాధిస్తూ శనివారం నాడు రాహుకాల దీపంతో అమ్మవారి ఆలయంలో అమ్మవారిని ఆరాధించిన వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోయి సకాలంలో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి, పూజించండి. ఓం శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము 21 సార్లు పఠించండి. మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని అతి శీఘ్రముగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆచరించండి, గొప్ప జీవితంలో స్థిరపడండి.